ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో vaisakha pournami యొక్క విశిష్టత, ఈ రోజున ఏ దేవతకి పూజ చేయాలి మరియు ఏమి దానం చేస్తే అష్టైశ్వర్యాలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పౌర్ణమి తిథి చాలా ప్రత్యేకమైనది. అందుట్లోనూ వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి ఇంకా చాలా విలువ ఎక్కువ. ఎందుకంటే పౌర్ణమి నాటి నక్షత్రం ఆధారంగానే మనను నెలలను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వీటికి అనుగుణంగానే మన పెద్దలు పూర్వకాలంలో వ్యవసాయానికి సంబంధించి సాంప్రదాయాలను కొనసాగించేవాళ్ళు. మరియు పౌర్ణమి నాటి చంద్రుడు నిండు సామర్థ్యంతో ఉంటాడు. అంటే మన మనసు మీద చంద్రుని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి జ్యోతిష శాస్త్రం కూడా చెప్తోంది. అందుకే ఈ పౌర్ణమి నాడు ఉవ్వెత్తున వెగిసేటటువంటి మనస్సును స్థిరం చేసుకునేందుకు గాను దాని శక్తిని చాలా ఎక్కువగా తీసుకోవటానికి ఈ రోజున జపాలు, దానాలు ఇటువంటివి చేస్తే మంచిదని మన పెద్దలు చెప్పారు. ఇక వైశాఖ పౌర్ణిమ మరింత ప్రత్యేకమైంది. అయితే ఈ వైశాఖ పౌర్ణమిని బుద్ధ జయంతిగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఈరోజే బుద్ధునికి మహాప్రీతికరమైన రోజని, ఆయన జననము, బుద్ధుడిగా మారినటువంటి విధానము, నిర్యాణం చెందటము, ఈ మూడు కూడా ఈ పౌర్ణమి నాడే జరిగాయని చెప్పి నమ్ముతారు. అందుకే బౌద్ధులకు ఆయన ఆరాధించే సకల జీవులకు ఈరోజే పరమ పవిత్రమని పురాణాల కథ. ఇక ఈ పౌర్ణమి విష్ణు భక్తులకు పరమ పవిత్రమైనది. విష్ణుమూర్తి రెండవ అవతారమైనటువంటి కూర్మావతారం ఈ రోజునే ఉద్భవించటం జరిగినది అని పురాణాల కథ. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనాన్ని మందించే సమయంలో కవ్వంలాగా ఉన్నటువంటి మందర పర్వతం జారి పడకుండా ఉండటం ఈ కూర్ముడు అండగా నిలబడ్డాడు. కాబట్టి అతి విశిష్టమైన ఈ కూర్మావతారాన్ని పూజించే రోజు కూడా ఇదే. అందుట్లోనూ ఈ రోజున ముఖ్యంగా శ్రీకూర్మం అనేటటువంటి ఆలయంలో చక్కగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ వైశాఖ పౌర్ణమి అనేది శైవులకు కూడా ప్రత్యేకమైనదే. శివుని రూపమైనటువంటి శరభేశ్వరుడు అవతరించింది ఈ రోజునే. ఎనిమిది పాదాలతో రెక్కలు కలిగి సింహపు దేహంతో ఉన్న అవతారమే ఇది. హిరణ్యకశిపుణ్ణి చంపిన తరువాత కూడా నరసింహస్వామి వారి ఉగ్రత్వం తగ్గలేదట. దాంతో ఆ స్వామితో తలపడి ఆయన్ను బలహీనపరిచి శాంతపరిచేందుకు శరభేశ్వరుడు అవతరించాడని మన పురాణాల కథ.
అయితే ఈ vaisakha pournami అనేటటువంటిది శైవులకు కూడా విశిష్టమైనదే. ఇక సాంప్రదాయపరంగా గనక చూసుకున్నట్లయితే ఈ vaisakha pournami అపూర్వమైనది. ఈ రోజున విష్ణుమూర్తికి చక్కగా పూజ చేసుకోవటం అనేది ఉత్తమమైనది. ఈ రోజున ఇంకొక పేరుతో కూడా పిలుస్తారు, దాని పేరే మహావైశాఖి. ఈ రోజున గనక సముద్ర స్నానం గనక చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని చెప్తున్నారు, చెప్పాయి కథలు. అయితే ఈ రోజున పేదవారికి అన్నదానము, గొడుగు, ఉదకుంభము అంటే నీటితో నిండినటువంటి కుండని గనక దానం చేస్తే చాలా పుణ్యం ఉంటుందని మన పురాణాల కథ. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్నే మనం వైశాఖ మాసం అంటాం. ఈ మాసాల్లో వైశాఖం అనేది రెండవది. అందులోనూ ఉత్తరాయణంలో ఉండటం ఇది అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొన్నాయి. అయితే మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా సరే ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం అనేది చెయ్యకూడదని శాస్త్రము. కానీ ఈ vaisakha pournami రోజున ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి విధి విధానాల్లో ముఖ్యంగా ఉన్న మొట్టమొదటిది సముద్ర స్నానము. కాబట్టి ఈరోజు సముద్ర స్నానము తప్పకుండా ఆచరించాలి. మరియు ఈరోజు కరక్కాయని కరక్కాయను గనక తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసి స్నానము చేయటం వలన నరఘోష ఏదైనా ఉన్నా లేదా నరదిష్టి ఏదైనా గనక మనకు ఉన్నట్లయితే అది తొలగిపోతాయని శాస్త్రాలు చెప్పాయి. ఇక దీనినే జ్ఞాన పౌర్ణమని, బుద్ధ పౌర్ణమని, శ్రీకూర్మ జయంతి అని, annamacharya jayanti అని ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఈ vaisakha pournami అత్యంత పవిత్రమైనదని శాస్త్రము. ఇక ఈ vaisakha pournami రోజున ముఖ్యంగా ఏమి చేయాలో తెలుసుకుందాం. ఈ vaisakha pournami రోజున విష్ణుకి గనక ఆరాధన చేసినట్లయితే చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ పూజలోనే సంపద్గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు చాలామంది. ఇప్పటికీ కొంతమంది ఇళ్లల్లో సంపద్గౌరీ వ్రతాన్ని ఈ రోజున ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు. సంపదలు కలగాలనే కోరికతో ప్రతి మహిళ, అంటే దాదాపు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, ఈ ఆచారం ఎక్కువగా ఉన్నవారు పసుపుతో గౌరీదేవిని చేసి పూజించి ఆ పసుపు గౌరీదేవిని ముత్తైదులకు వాయనం ఇవ్వటం అనేది ఈ సంపద్గౌరీ వ్రతం యొక్క ముఖ్య విశేషమైనది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, గౌరీదేవిని పూజించటము, లేదా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆరాధించటము అనేవి ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన పనులు.
ఈ రోజున ముఖ్యంగా చేయవలసినటువంటి దానాలేమిటో తెలుసుకుందాం. ఈ vaisakha pournami రోజున చేసే దాన ధర్మాలకు అనేక శుభ ఫలితాలు ఉంటాయని పురాణాల్లో ఉన్నది. ఈరోజు ఆకలితో ఉన్నవారికి అన్నదానము చేయటము, ఈ అన్నదానంలో కూడా దద్యోధనాన్ని పెట్టటము, పెరుగన్నాన్ని, పేదవారికి వస్త్రాలని దానంగా ఇవ్వటము, మరియు గొడుగులు, చెప్పులు, దీంతోపాటు నీటి కుండని కూడా దానం చేయటం అనేది అత్యంత పుణ్యఫలం దక్కుతుంది అని శాస్త్రము. అలాగే గయలో స్నానమాచరించిన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంటే ఈ vaisakha pournami రోజున గనక గయలో గనక స్నానమాచరించినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయట. మరియు ఈ vaisakha pournami రోజున ఇంట్లో తులసి కోటను శుభ్రం చేసుకుని ఆ తులసి కోటను చక్కగా అలంకరించి ఆ కోట ముందు ముగ్గు వేసి చక్కగా దీపారాధన అవన్నీ చేసుకుని తులసి మాతను పూజించటం వల్ల కూడా అనేక మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రము. కాబట్టి ఈ vaisakha pournami అనేటటువంటి ఈ ముఖ్యమైనటువంటి రోజుని చక్కగా మహావిష్ణు ఆరాధనతో లేదా అమ్మవారి ఆరాధనతో చక్కగా ఆరాధన చేసుకొని పైన చెప్పిన వాటిల్లో ఏదో ఒకటి పేదవారికి దానం చేయటం అనేది ఉత్తమమైన ఫలితాలని అందిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.